ఒక్కొక్క సందర్భంలో ఒక్కొక్కటి చెయ్యడం చాలా చాలా గొప్ప పూనికనిస్తుంది. ఇవన్నీ భారతంలో చాలా చిన్న చిన్నవిగా కనపడతాయి, కానీ నిజానికి చిన్న చిన్న విషయాలు కావు. అందుకే అన్నాడు వ్యాస భగవానుడు, భారతంలో లేనిది ఎక్కడా లేదు అన్నాడు. ప్రతి చిన్న విషయాన్ని భారతం నేర్పుతుంది మనకి. చిన్నతనంలో వాకాటి పాండురంగారావు గారు దిక్సూచి వ్యాసంలో చెప్పినట్టు, తండ్రి కొడుకు చిటికిన వేలు పట్టుకుని మేడ మీదకి తీసుకెళ్ళి ఇంద్రధనస్సు గురించి చెప్తుంటే ఆ కొడుకు అది జ్ఞాపకం ఉండిపోతుంది. చాలా చిన్న విషయం. కొడుకు చిటికిన వేలు పట్టుకుని తండ్రి వాడికో 16 ఏళ్ళు వచ్చినప్పుడు పుస్తకాలు అమ్మేటటువంటి కేంద్రంలోకి తీసుకెళ్ళి, ఈ పుస్తకం నేను చదివాను రా, చాలా బాగుంటుంది, మా చిన్నతనంలో నా నాన్నగారు కొనిచ్చారు నాకు, ఈ పుస్తకం నువ్వు కూడా చదువు అని చెప్పి పుట్టినరోజు కానుకగా పుస్తకం తీసి మొదటి పుట తిప్పి తెల్ల కాగితం మీద నా కొడుకు 16వ పుట్టినరోజు సందర్భంగా ప్రేమతో నా చేత బహూకరింపబడిన కానుక అని సంతకం పెట్టి కొడుక్కి ఇచ్చారనుకోండి, కొడుకు దాన్ని ఎంతో సంతోషంగా చదివి జీవితకాలం భద్రపరుచుకుని పెళ్ళై తనకి కొడుకులు పుట్టిన తర్వాత తన పిల్లలకి చూపిస్తాడు, మా నాన్నగారు నా 16వ ఏట కొనిపెట్టిన పుస్తకం అని. తన బిడ్డలకి తాను అలా పుస్తకాలు కొనిస్తాడు. ఆ ఇల్లు సరస్వతి నిలయం అవుతుంది. పెద్దల నుంచి వచ్చినటువంటి ఒక్క సంప్రదాయం, ఒక మంచి గుణం పిల్లల యందు సంస్కార బలంగా ఊంచుకుంటుంది. రవీంద్రనాథ్ ఠాగూర్ తండ్రి గారు మహానుభావుడు, ఆయన చూపించినటువంటి సంస్కారపు పునాది రవీంద్రనాథ్ ఠాగూర్ని ఎంత ఎత్తు ఎత్తిందో ఈ దేశానికి సాహిత్యంలో నోబెల్ ప్రైజ్ తీసుకొచ్చినటువంటి మహానుభావుడు అయ్యాడు. కాబట్టి ఏదైనా కూడా పెద్దలు గమనించవలసిన విషయాన్ని పెద్దలకి ప్రబోధం చేసి ఊరుకోడు వ్యాసుడు. అది ఆయన గొప్పతనం. ఏదో చెప్పి ఊరుకోవడం కాదు, కొన్ని కొన్ని చోట్ల మౌనంగా తాను చేసి చూపిస్తాడు. తానే చేశారనుకోండి ఇంకా ఇబ్బందే ఉండదు. కొన్ని కొన్ని మనం చేసేస్తే చాలు. ఇంట్లో పిల్లలకి అది అలవాటు అయిపోతుంది. తండ్రి నడుస్తూ నడుస్తూ ఏదైనా ఓ చెత్త కాగితం ముక్క కనపడితే తాను ఏరి తీసి పక్కన పడేశాడు అనుకోండి, పిల్లవాడు ఆ తర్వాత తండ్రి ఏరే అవకాశం ఇవ్వడు. పెద్దలు నడవాలి మార్గంలో. పెద్దలు ముందు నడిచారనుకోండి, పిల్లలు ఆ మార్గంలో నడుస్తారు. ఒక్కొక్కసారి పెద్దలు సభలో ఉన్నారనుకోండి, పిల్లలకి అది గొప్ప ఊరటనిస్తుంది, అది గొప్ప సంతోషాన్ని ఇస్తుంది. కానీ ఇవాళ సమాజంలో ప్రారబ్ధం ఏమిటంటే, ఏదైనా ఒక కార్యక్రమానికి ముఖ్య అతిథి కానీ పెద్దలు కానీ వస్తే ఎంతసేపు వాళ్ళ ప్రసంగం వరకే తప్ప, నిజంగా పిల్లలు ఏదైనా ఒక ప్రదర్శన ఇస్తుంటే దాన్ని చూసి కూర్చుని అభినందించి వెళ్ళేటటువంటి ప్రజ్ఞ తగ్గిపోయింది.
అటువంటి ప్రజ్ఞ ప్రకాశిస్తే దేశంలో పిల్లల్లో ఒక మంచి ఉత్సాహం ఏర్పడుతుంది. మేము చేసినప్పుడు ఫలానా ఆయన చూశారు కాబట్టి నేను ఇంకా ఇందులో ప్రావీణ్యం సంపాదించాలనుకుంటాడు. ఇది వ్యాసుడు అతి చిన్న విషయంగా మనకి కనిపిస్తుంది, కానీ జాతికి మార్గదర్శనం చెయ్యడానికి తానొచ్చి కూర్చున్నాడు. ఇది చిన్న విషయంలా కనపడే పెద్ద విషయం. అంత పెద్ద ఆయన వచ్చి కూర్చోవడం. ఎవరి గురించి చెప్పుకుంటారు? అంత పెద్ద ఆయన వచ్చి కూర్చున్నారండి, ఆయన వచ్చి కూర్చుని అభినందించారండి, ఇంకింతకన్నా మాకు సంతోషం ఏముంటుంది? ఆ పిల్లలు ఎంత ఆనందపడతారు. అవతల తండ్రి లేని పిల్లలు, తాతగారు తాను వెళ్ళొద్దు, కాసేపు తపస్సు మానేసి వచ్చి కూర్చోవాలంతే. ఒక కుటుంబపరమైన కర్తవ్యాన్ని నిర్వహింప చెయ్యడానికి ప్రజలకి మార్గదర్శనం చెయ్యడంలో ఎంత కృతకృత్యుడయ్యాడో చూడండి.